హలో గైస్, మన మైండ్ మంత్ర ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. Thank you, thank you so much. ఎంతో మంచిగా చక్కగా రీచ్ అయిపోతుంది మైండ్ మంత్ర. అందరికీ thank you, ధన్యవాదాలు. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయానికి వచ్చేస్తే, మనకు కుటుంబం అనేది ఒక బాధ్యత అనేది ఉంటుంది. ఫస్ట్ మీరు గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే బాధ్యత. బాధ్యతకు సెంటిమెంట్కు చాలా డిఫరెంట్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే బాధ్యతని బాధ్యతలాగా మాత్రమే చూసుకోవాలి. అది పిల్లలైనా సరే, లేకపోతే సంసారమైనా సరే, ఏదైనా సరే ఒక బాధ్యత అనేది వహించాలి మీరు. అలాగనేసి పూర్తిగా సెంటిమెంట్ అయిపోయారనుకోరి, మీరు అక్కడే లాక్ అయిపోతారు. సో మన సబ్జెక్ట్లోకి వచ్చిన తర్వాత ఎలాంటి బంధాలకైనా సరే అతీతంగా ఉండాలి. అంటే నీకు నువ్వుగా ఎంత ఉన్నతంగా ఎదగాలి, నీ గురించి మాత్రమే నువ్వు ఆలోచించాలి. ఇంతవరకు మన మైండ్ మంత్ర ప్రేక్షకులకు వచ్చిన ప్రతి ఒక్కరు ఏంటంటే వాళ్ళకు అవగాహన అయిపోయింది నాకు తెలిసి. ఎందుకంటే మా గురువులు చెప్పిన ప్రకారం ఏంటంటే ప్రతి ఒక్కటి లైఫ్ లీడ్ చేసి ఎన్నో ఎన్నో ఉపయోగకరమైన వీడియోస్ చేసిన శ్రీ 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 ఆచార్య అనంతకృష్ణ స్వామి గారు ఏం చెప్పారంటే, నీ యొక్క ఆలోచనని పరిధిని మార్చుకో. అంటే నీ యొక్క ఏదైతే నీ యొక్క ఆలోచన అనేది ఉందో దాన్ని మార్చుకో. నీ యొక్క జీవితాన్ని సంపూర్ణమైన జీవితంగా ఆస్వాదించు, ఆహ్వానించు. ఏదైనా సరే నెగిటివిటీ అనేది తగ్గించాలి ఫస్ట్ లైఫ్లో. అంటే నీకు అది జరగదు, కానీ అది జరుగుతుందో ఏమో అనేసి భయపడతావు. అంటే ఎందుకు భయపడతావు, దేని గురించి భయపడతావు అంటే నీ మీద నీకు నమ్మకం లేకున్నప్పుడు మాత్రమే అది అలా జరుగుతుంది. ఏదైనా సరే నీకు కావాలి అనుకున్నప్పుడు దాని మీద పూర్తి విశ్వాసం అనేది నీకు ఉండాలి. మన యోగులు మునులు చెప్పినా లేకపోతే ఏది చెప్పినా ప్రతి ఒక్కటి అర్థం అదే. అంటే ప్రతి ఒక్క దానికి చర్యకు ప్రతిచర్య అనేది ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. లైఫ్లో మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మొదటి వాక్యం మైండ్ మంత్ర ఏంటి, అసలు ఏం చెప్తున్నారు వినోద్ అనేసి మీరు ఆలోచిస్తున్నారు. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే మీ యొక్క ఆలోచన పరిధి అనేది ఎంతగా పెంచుకుంటే, ఎంతగా దాన్ని మీరు చూసుకోగలిగితే అంతగా మీరు ఉన్నతంగా ఎదగగలుగుతారు. అంటే ఒక జాబ్ కావాలి, ఒక నిరుద్యోగికి ఒక జాబ్ కావాలి. ఆ జాబ్ కావాలి అన్నప్పుడు ఆ జాబ్ గురించి మీరు అనుభూతి పొందాలి ఫస్ట్. అంటే ఆ జాబ్ మీకు కావాలి, అది ఖచ్చితంగా నాకే వస్తుంది, నేను మాత్రమే దాన్ని సాధించగలను. ఎంతటి ఆ జాబు పొందినట్టు మీరు ఆ సీట్లో కూర్చున్నట్టు దాన్ని కలలు కనండి. అందుకే మన ఏపీజే అబ్దుల్ కలాం గారు ఏం చెప్పారంటే, కలలు కనండి, దాన్ని సాకారం చేసుకోండి అనేసి అన్నారు. నీకు ఏది కావాలన్నా నీ దగ్గరికి చేరుస్తుంది. ఈ సమస్త విశ్వం మొత్తం నీ దగ్గరే ఉంది. నీ లోపలే ఒక అనంతమైన శక్తి ఉంది, దాన్ని గుర్తించండి ఫస్ట్. అంటే ఇది ఎప్పుడు వస్తుంది మీకు?
ఎలా వస్తుంది? ఇది పాసిబుల్ అవుతుందా? ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే దాంట్లో నేను కూడా ఒక మొదట్లో అనుకున్నా, ఫస్ట్ టైం స్టార్టింగ్లో అనుకున్నా. ఏమనుకున్నానంటే ఇది ఎలా సాధ్యమవుతుంది, ఇది సాధ్యమేనా, ఇది ఎలా జరుగుతుంది, ఇది పాసిబులేనా? మా గురువుగారు చెప్పినప్పుడు కూడా ఇది ఎలా పాసిబుల్ అవుతుంది, ఇది నిజమేనా అనేసి నేను కొన్ని మన యొక్క భగవద్గీత నుంచి అయినా సరే, మన యొక్క ప్రతి ఒక్క దాని నుంచి కొన్ని కొన్ని నేను సేకరించి మీకు చెప్పడం జరిగిందన్నమాట. ఏది? అహం బ్రహ్మాస్మి అంటే నేనే బ్రహ్మని. అంటే నువ్వు బ్రహ్మమైన తర్వాత ఇంకా ఈ సృష్టిలో ఇంకా దానికంటూ ఇంకా వేరే ఏది లేదు. మొదటి పాయింట్. అది మా గురువులు నాకు చెప్పిన అవగాహన. అది ఎంతవరకు వాస్తవం? కృష్ణుడు అర్జునుడితో చెప్పాడు. ఏమని చెప్పాడంటే, చూడయ్యా అర్జున, నువ్వు నరుడు, నేను నారాయణుని, మనమిద్దరము కలిసి బద్రీనాథ్లో తపస్సు చేస్తున్నాం అనేసి ఒక వాక్యం అనేది చెప్పాడు. తపస్సు, ఇక్కడ తపస్సు అని అంటే ఏంటంటే ధ్యానం. ఫస్ట్ నీకు ఏదైతే కావాలో నీ ఊహల్లో ఊహించుకున్నప్పుడు, దాన్ని పొందిన అనుభూతి నువ్వు పొందినప్పుడు ఖచ్చితంగా ఈ సమస్త విశ్వం నీకు చేర్చడం అనేది జరుగుతుంది. ఇది మన పురాణాల గ్రంథాల ఆధారంగా ఉంది. మన నుంచి సేకరించి ఇంగ్లీష్ వాళ్ళు ఇది ఫాలో అవుతున్నారు. The mind of set, the mind set అనేసి ఎన్నో ఇంకా మనకు కొన్ని క్లాసులు కూడా ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కటి ఉంటుంది. ప్రతి ఒక్కటి ఎవ్వరు చెప్పినా వినండి. నేను ఒక్కటే చెప్పాను, నేను ఒక్కనే చెప్పాను అనేసి మీరు చేసినా సరే దీంట్లో సక్సెస్ అయితే సరిపోతుంది. మా గురువుగారు ఒకటే చెప్పారు, ఏ రాయి అయితే ఏముంది నెత్తిన కొట్టుకోవడానికి, సక్సెస్ అయితే సరిపోతుంది అనేసి చెప్పారు. సో ఎప్పుడైనా సరే సమృద్ధిగా ఆలోచించండి. అంటే నువ్వు ఎలా ఉండాలని అనుకుంటున్నావు అంటే భార్యతో నీ భర్త నిన్ను నీతో ఎలా ఉండాలని అనుకుంటున్నాడు, లేదా ప్రియుడు ప్రేయసితో ఎలా ఉండాలని అనుకుంటున్నారు, దాన్ని ఊహించినప్పుడు మాత్రమే ఆ అనుభూతి అనేది మీరు పొందడం అనేది జరుగుతుంది. అలాగే డబ్బు సంపద ఐశ్వర్యం దగ్గరికి వచ్చేస్తే డబ్బు సంపాదించాలన్న ఆసక్తి ఉంటే ఒక్కటే ఉంటే సరిపోదు. మొదటి థింక్ గుర్తుపెట్టుకోండి బాగా. డబ్బు సంపాదించాలి అన్న ఆసక్తి ఒక్కటి ఉంటే సరిపోదు, దాన్ని పొందినట్టు అనుభూతి చెందినప్పుడు మాత్రమే అది నీ దగ్గరికి చేర్చడం అనేది జరుగుతుంది. ఇలాంటి ఎన్నో అద్భుతమైన ఘట్టాలు చెప్పి ఆయన అనంత విశ్వలోకాలకు వెళ్ళిపోవడం జరిగింది. సో ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఈ సబ్జెక్టుని నేను ప్రతి ఒక్కరికి అందజేయడానికి మాత్రమే నేను వచ్చాను. అంటే నా గురువులు ఏదైనా సరే వీడియో రూపకంగా మనం చెప్పేది వేరు, క్లాసులు వేరు. సో అతి త్వరలోనే మైండ్ మంత్ర క్లాసులు స్టార్ట్ కాబోతున్నాయి.
అది మీకు అనౌన్స్ చేస్తా. ఆ డేట్ అనేది మీకు ఖచ్చితంగా అనౌన్స్ చేస్తా. అది ఎప్పుడు అనేది దాంట్లో మీరు ఇంకా డెప్త్గా తెలుసుకోవచ్చు. అంటే ఇలాంటివి మీరు ట్రై చేయండి ఫస్ట్. ఊరికే మీరు క్లాస్కి వచ్చి అక్కడ ఏదో డబ్బులు పెట్టేసి అలా చేయకండి. మీ యోగంలో ఉంటే మాత్రమే నా క్లాస్ అటెండ్ చేయగలుగుతారు. మా గురువులు చెప్పిన విద్యని నేను మీతో పంచుకోగలుగుతాను. వీడియో రూపకంగా ఏంటంటే ఇంకా మీకు అవగాహన అనేది, డబ్బు పట్ల మీకు రావాల్సిన అవగాహన అనేది మీకు చెప్పడానికి మాత్రమే ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. అతి త్వరలోనే మీ ముందుకు వస్తాను. అది ఎక్కడ ఏంటి అనేది ఇప్పుడు మా గురువుగారు వచ్చినప్పుడు కూడా స్టార్టింగ్లో హైదరాబాద్కి వచ్చినప్పుడు కూడా ఒంటరిగానే స్టార్ట్ చేశారు. అంటే ఈ విషయం చెప్పడానికి ఆయన సాయశక్తుల అందరికీ అందించాడు. మాలాంటి వాళ్ళని ఎంతోమందిని తయారు చేసి ఆయన అనంత లోకాలకు వెళ్ళిపోయాడు. అంటే ఇది ఏంటంటే బ్రహ్మజ్ఞానం అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే ఇదే. మన మైండ్ మంత్రకు వచ్చేసరికి అదే సబ్జెక్ట్ ఉంటుంది. నీకు బ్రహ్మజ్ఞానం అంటే ఏంటి, అసలు ఏ కుల మత భేదాలు లేకుండా రావచ్చు క్లాస్కి, అంటే సైన్స్ ఆధారంగా, అలాగే మన యొక్క మానసిక స్థితి ఆధారంగా ఎలా ఉండాలి, నువ్వు ఎలా ఎదగాలి అనే దాన్ని బట్టి ఈ మైండ్ మంత్ర అనేది ఒకటి ఉంటుంది. ఓకేనా? ఏదైనా సరే ఎవ్రీథింగ్ is possible. నీకు కావాల్సింది మొత్తం నీ చేతిలోనే ఉంది. భగవంతుడు ఏం చేయడండి, ఒక్కటి గుర్తుంచుకోండి. మనకు కావాల్సింది మనం మాత్రమే సంపాదించుకోవాలి. భగవంతుడు ఏంటంటే నిన్ను ఈ భూమి మీదకి పంపించాడు, నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించు అనేసి మాత్రమే చెప్తాడు. నీకు ఏం కావాలి, ఎలా కావాలి అనేది, ఎలా కావాలనేది మాత్రం ఆలోచించకండి. ఏం కావాలి అనేది మాత్రం ఒక్కటే మీ మైండ్లో పెట్టుకోండి. That is mind mantra. ఇంకా మీకు రేపటి నుంచి మన లాంగ్ వీడియోస్ వస్తాయి. అలాగే ఇంకా షార్ట్ వీడియోస్లో కూడా మీకు చెప్పడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా మీకు వివరిస్తాను సవివరంగా, అంటే పూర్తిగా అవగాహన చేసుకోండి. మీకు ఏది కావాలైనా దొరుకుతుంది. మన సబ్జెక్టుని ఫాలో కాండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. 2026 నుంచి ఇంకా క్లాసులు నిర్వహించాలి అన్న సెట్తో వెళ్ళిపోతున్నాను. వీలైనంత మటుకు షేర్ చేయండి. ఇది మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం కాదు, బాగా గుర్తుంచుకోండి. మళ్ళీ మళ్ళీ జీవితంలో రాదు. మీరు ఒక్కసారి ఈ సబ్జెక్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత నీకు బాధ్యతలు అంటే ఏంటి, లేకపోతే కుటుంబం పట్ల ఉన్న అవగాహన అంటే ఏంటి అనేది ప్రతి ఒక్కటి నీకు రావడం అనేది జరుగుతుంది. ఇది సంపూర్ణమైన విశ్వాసంతో ఉన్నప్పుడు మాత్రమే అది నీకు సాధ్యమవుతుంది. బాగా గుర్తుంచుకోండి. ఓకేనా? అందరికీ bye. Thank you, thank you universe, love you money, thank you, thank you so much. ప్రతి ఒక్కరికి బాయ్.
పేరు పేరున మన వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి మీరు వింటున్న కొద్దీ ఇంకా కొద్దిగా వినాలి అనిపించేలా ఉంటుంది సబ్జెక్టు. సబ్జెక్టుని మిస్ కాకండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్. అందుకే ముందే చెప్పా, లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి. ఎందుకు చెప్పానంటే ఇది ఇంకా దీన్ని మించిన సబ్జెక్టు లేదు. ఇంకా నీ జీవితంలో ఎన్నో చూసావు, ప్రతి ఒక్కటి చూసావు. అంటే చిన్నప్పటి నుంచి మంచం ఉన్నంత వరకే కాలు చాపుకోవాలి, పెద్దలు చెప్పిన విషయం. లేకపోతే అంతకన్నా ముందుకు చాపుకోకూడదు. ఇప్పుడు మహారాజా మంచాలు వచ్చాయి, ఇంకా పెద్దగా పడుకో, దానేముంది. ఏదైనా సరే ఒక్కటి ఆలోచించండి, ప్రతి ఒక్కటి మన జీవితంలో జరుగుతుందంటే అది నీకు మాత్రమే జరుగుతుందంటే నీకు ఏదైతే మంచి జరుగుతుందో అది మాత్రమే నీ లైఫ్లోకి రావడం అనేది జరుగుతుంది. అది వస్తువైనా సరే, మనిషి అయినా సరే, ఎవరైనా సరే. అర్థమైందా? Thank you universe. అందరికీ నమస్కారం. Thank you.